Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Kavitha arrest బీజేపీకి ఎంత మేర మైలేజ్ ఇచ్చే అవకాశం ఉందంటారు? మీరు ఇందాక అన్నట్టు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడేంత వరకు కూడా ఈ కక్ష సాధింపు చర్య చేపట్టే అవకాశం ఉందంటారా?
వాళ్ళ స్పష్టమైనటువంటి ప్రణాళికని వాళ్ళు రూపొందించుకున్నారు, దాన్ని అమలు చేసుకుంటూ పోతారు. వాళ్ళు ఏమి ఇంకా ఎప్పుడు చేస్తారు, చెప్పి చేస్తారా చెప్పకుండా చేస్తారా అనేది వేరే విషయం. కానీ వాళ్ళు మాత్రం నేను అనుకోవడం ఒక ఆరు నెలల కాలంలో వాళ్ళు అనుకున్నది చాలా బలంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఒక మిషన్, ఒక మిషనే దీని మీద పనిచేస్తున్నది అనుకోవచ్చు.
ఓకే, దక్షిణ్ మిషన్, దక్షిణ్ మిషన్ అనుకోవచ్చా?
ఎందుకు అనుకోకూడదు, ఖచ్చితంగా ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నది భారత భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్నది హిమాచల్ అంటే చిన్న రాష్ట్రం, అదేదో అయిపోయింది. ఉన్నదల్లా రెండు రాష్ట్రాలు, అది దక్షిణ భారతదేశంలో ఉన్నాయి. మీరు అన్నట్టు దక్షిణ మిషన్లో కేరళ కూడా ఉంది, అది కమ్యూనిస్టుల పా ఏదో వాళ్ళ పరిపాలనలో ఉన్నది. ఇంకా తమిళనాడు అటు ఇటు కాకుండా ఉన్నది. రానున్న రోజుల్లో తమిళనాడులో కూడా వాళ్ళు ఎట్లన్నా చేసి బలాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా ఏమున్నది ఇక్కడ?
ఓకే
కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నేను అనుకోవడం అయితే ఇక్కడ మీరు చూసిండ్రు కదా, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి అంత బిజీ పర్సన్ రోడ్ షో చేస్తున్నాడంటే ఏమనుకోవాలి దీన్ని, ఏ విధంగా భావించాలి?
ఓకే
ఏదో ఎన్నికలకు ఒక రోజు రెండు రోజులు పోలింగ్కి, మన పోలింగ్ ఎప్పుడు మే పదమూడవ తారీఖు, మే పదమూడవ తారీఖు పోలింగ్ ఉంటే మే పదకొండవ తారీఖు ప్రచారానికి చివరి రోజు.
అవును
మరి అన్ని రోజులు ఉండంగా ఇప్పుడే ఇక్కడ కాలు బలపం కట్టుకొని తిరుగుతున్నాడంటే అప్పుడు రెండు రోజులు ఉన్నాడా, మళ్ళా వచ్చిండా, ఇక్కడే తిరుగుతున్నాడా అంటే అర్థం ఏంటిది? ఏది ఏమైనా వాళ్ళు నిద్రపోతలేరు. కేసీఆర్ ఎప్పుడు చెప్పేది కదా, నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనేనని. ఇప్పుడు వాళ్ళు నిద్రపోతలేరు, వీళ్ళని నిద్రపోనియరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే నాలాంటి వాళ్ళ అభిప్రాయం ఏంటంటే ఒక బలమైన ఒక బలమైనటువంటి ఒక పార్టీని ఎదుర్కోవడానికి, ఒక శక్తిని ఎదుర్కోవడానికి బలహీనులందరూ ఏకం కాకపోతే, ఇప్పుడు బలహీనులు తనుక చేస్తారు. ఇక్కడ ఉన్న బీజేపీ రూపంలో ఉన్న బాధితులందరూ, బీజేపీకి వ్యతిరేకంగా చెప్పబడుతున్న అందరూ కూడా వీళ్ళు విడిపోయి ఉన్నారు. వీళ్ళు విడిపోవడం వాళ్ళకి బలం. కాబట్టి వీళ్ళు ఇక్కడ రానున్న రోజుల్లో గనుక, రేపు ఎన్నికల్లో గనుక వీళ్ళు అందరు కలిసి బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం మీరు అన్నట్టు బయట కూడా అందరు అనుకుంటున్నట్టు రేపు జూన్ నాలుగో తేదీ ఫలితాలు, జూన్ నాలుగో తేదీ నాడు డబ్బాలు పది ఈవీఎంల డబ్బాలు కాదు ఈవీఎంలను తీసిన నాడు నా ఇక్కడ జనరల్గా అనుకునే వాళ్ళు, విశ్లేషకులు అనుకునే వాళ్ళు, వాళ్ళు అనుకునేది ఏంటంటే బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చిన ఆశ్చర్యం లేదనుకుంటారు.
అవును ఓకే.
ఆ పరిస్థితి ఉన్నది. అంటే వీళ్ళు కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్న వాస్తవాన్ని అర్థం చేసుకొని అహంకారం లేకుండా, నిర్లక్ష్యం లేకుండా, మూర్ఖత్వం లేకుండా, అరే ఒక బలమైన శక్తితోటి బలహీనులందరూ కూడా కలిసి కొట్లాడాలి అనే ఆలోచనకు వచ్చి కాంప్రమైజ్ ఫార్ములా రావాలి. అట్లా వస్తే అప్పుడు ఏమవుతుందంటే కొంత వాళ్ళ యొక్క స్పీడ్ని అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం ఇప్పుడు నలుగురు ఉన్నారు, ఈ నలుగురికి తోడు ఇంకొకరో ఇద్దరో ముగ్గురు వచ్చిండ్రు అనుకో, ఇక వీళ్ళ పని అయిపోయినట్టే,
ఓకే.
మొత్తం డీలా పడిపోతారు. ఇప్పుడు కవితమ్మ అరెస్ట్ తోటి బీఆర్ఎస్లో ఏమైనా గిలగిల ఉన్నదా? ఎవడన్నా దొరుకుతాడా మీకు? మైకులు పెడతా అంటే కూడా ఎవడు దొరకడు కావచ్చు.
ఓకే.
అటువంటి పరిస్థితి ఉంటుంది. రేపు ఇరవై మూడు తర్వాత ఇక బెయిల్ వస్తలేదు, ఆమెకి వచ్చే అవకాశాలు లేదు, ఈమె కాదు ఈమె ఈమె ద్వారా కేజ్రీవాల్ని కూడా లోపల పడేసింది అన్న తర్వాత ఇక అసలు ఎవడన్నా మళ్ళీ ఢిల్లీ పోయేటోడు కనపడతాడా? కనపడతాడా ఎవడన్నా? ఎవడే వాడు. మొన్ననన్న ఎవరో ముగ్గురు నలుగురు, ఆ రవిచంద్ర, లేకపోతే పల్లరాజేశ్వర రెడ్డో, లేకపోతే ఆయన పేరేంది సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డో, వాళ్ళు వీళ్ళు ఏదో పడ్డారు.
Jagadish Reddy.
రేపు ఇంకెవడన్నా పోతాడా? ఎవ్వని భయం వాంది, ఎవని అవసరాలు వాని, ఎవరికి అందరి కుటుంబాల వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు, అరే నాయన మనం బలిసి ఉంటే బలిసాకు తినొచ్చు, ఎందుకురా నాయన ఇవన్నీ అని వాళ్ళు ఎవరిని వాని కట్టడి చేస్తారు. అప్పుడు ఏంటి పరిస్థితి? కాబట్టి రానున్న రోజులు అనేవి పార్లమెంట్ ఎన్నికల తర్వాత మూడవసారి modi నాయకత్వంలో కేంద్రంలో గనుక మళ్ళా బీజేపీ ప్రభుత్వం వచ్చి అది కనుక పట్టం కట్టబడితే, ఆ సీట్లో కూర్చోగలిగితే భారతదేశంలో రాబోయే రోజుల్లో ఇక ప్రతిపక్ష పార్టీలు కానీ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేరే పా వేరే పార్టీల ప్రభుత్వాలు అనేవి మనుగడ సాధించడం అంత ఈజీ కాదు. ఇప్పటికే చూసినాం కదా మనం, పదహారు రాష్ట్రాల్లో దిక్కుదశ లేకుండా, కొన్ని రాష్ట్రాల్లో అయితే ఒక్క ఎమ్మెల్యే లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలే మార్చిపడేసిండ్రు. కాబట్టి ఇంకా రేపు మూడోసారి వచ్చిన తర్వాత ఇంకా మామూలు పరిస్థితి ఉండదు, చాలా భయంకరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలంగాణలో తెలంగాణ ఈ సమాజాన్ని మనం కాపాడుకోవడానికి మేము వెన్నుపోటు రాజకీయాలకి ఎవరైతే సిద్ధాస్తులుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, బీజేపీ కుం తోటి అంటగాగుతూ ఉన్నారో, సంప్రదింపులు చేస్తూ ఉన్నారో, ఇప్పటి నుంచే ఒక కంట కనిపెడుతూ ఈ వెన్నుపోటు రాజకీయాలకి ఇప్పుడు మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చంద్రబాబు నాయుడిని కూల్చి, ఆ ప్రభుత్వాన్ని కూల్చి ఆ రోజున్నటువంటి నాదెండ్ల భాస్కర్రావు, శ్రీనివాసరెడ్డిని ప్రయత్నం చేస్తే సమాజము ఉప్పెనలాగా కదిలొచ్చింది. కానీ ఇప్పుడు వస్తానరా, ఎవడొస్తాడు? నాకెందుకులే, నా సమస్య కాదు కదా, అరే ప్రజాస్వామ్య కూని అవుతుందంటే వస్తలేరు, రాజ్యాంగం మారబోతుందంటే వస్తలేరు, సెక్యులరిజం పోతుందంటే వస్తలేరు, ఫెడరలిజం పోతుందంటే వస్తలేరు. ఎక్కడ ఎవడు పట్టించుకుంటాడు? కాబట్టి ఒక విపత్కరమైన పరిస్థితిలో ఉన్నాం.
ఈ పరిస్థితులన్నింటినీ నేను దృష్టిలో పెట్టుకొని నేను ఇది భయపెట్టడానికో బెదిరించడానికో లేకపోతే జ్యోతిష్యం చెప్పడానికో కాదు. రాబోయే రోజుల్లో బా తెలంగాణలో మనం కని విని ఎరగని పరిస్థితి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వెన్నుపోటుదారులు తయారవుతున్నారు, కోవర్టులు తయారవుతున్నారు, అవకాశవాద రాజకీయాలకి సిద్ధాస్తులుగా ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, లేకపోతే కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా కప్పగంతులేసి ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోంచి ఈ పార్టీ, అసలు ఎవడు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఒకప్పుడు రాజకీయాలు రాజకీయ నాయకులు అట్టుండేది. ఇప్పుడు ప్రొఫెసర్లు అట్లే ఉన్నారు, డాక్టర్లు అట్లే ఉన్నారు, లాయర్లు అట్లే ఉన్నారు, జర్నలిస్టులు అట్లే ఉన్నారు, బుద్ధిజీవులు అంటే వాళ్ళు అట్లే ఉన్నారు. ఎవడు ఏ పార్టీలో ఎప్పుడు ఉంటాడో, ఎప్పుడు ఎక్కడ కప్పగంతులు వేస్తాడో, ఏ జెండా ఎత్తుకొని ఉంటాడో, ఏ కండ వేసుకుంటాడో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. విలువలు లేనటువంటి విలువలు లేనటువంటి రాజకీయాల్లో మనం ఈరోజు ఉన్నాం కాబట్టి, ఇంత కంపు కొడుతున్నటువంటి దగా మోస రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా ఈ ప్రభుత్వం మనుగడ సాధించడం కష్టమనే పరిస్థితి ఉందనేది నాలాంటి వాళ్ళ అభిప్రాయం.
ఓకే, ఇప్పుడు ఇటు రేవంత్ రెడ్డి ఏమో మేము గేట్లు తెరిచామని చెప్తున్నారు, అటు లక్ష్మణ్ బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఏమో ఆ గేట్ల నుంచి బయటకు రాకుండా ఎమ్మెల్యేలను చూసుకోవాలని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు నువ్వు గేటు తెరిచే వరకే నీ పని, మళ్ళీ నువ్వు గేట్లు మూతే ఇప్పుడు ఆడ గేట్లు మూసినామని ఆయన అంటాడు. ఆ గేట్లు తెరుచు, నీ గేట్లు తీసినంత మాత్రాన ఆ గేట్లు బద్దలు కొట్టే వస్తాను కదా.
ఓకే
ఇలా బిఏ బీఆర్ఎస్ నుంచి నీ దగ్గరకు వస్తుండంటే ఆడ కూడా ఆయన ఏమంటాడు, నేను గేట్లు మూసేసినా, నేను ఇనుప కడీలు కాదు బంగారు కడీలు వేసి పెట్టినా అని ఆయన అన్నాడు. నీ బంగారు కడీలు లేవు, ఇనుప కడీలు లేవు, మొత్తం అన్నిటి బద్దలు కొట్టుకొని పోరా నా కొడుక, నువ్వెవడరా, నువ్వేందిరా నాకు నా డబ్బులతోటి నా వ్యాపారాలతోటి నేను గెలిచినా అని వాడు ఎవ్వనికి వాడు ఎక్కడికక్కడికి వాళ్ళ వాళ్ళ పార్టీలోకి ఇష్టమైన దానికి పోతాడు. అసలు ఇళ్ళల్లో వాళ్ళు వాళ్ళ భార్యలకు వాళ్ళ పిల్లలకి చెప్తానో లేదో నాకు డౌట్ వస్తుంది. అసలు ఎవడు ఎప్పుడు అరే సాయంత్రం దాకా పార్టీ మా గొప్పదంటావు, మాట్లాడుతావు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతావు, తిరుగుతావు, ఆ జెండా వేసుకుంటావు, కండ కప్పుకుంటావు, ఆ కార్యక్రమాల్లో ఉంటావు, తెల్లారేసరికల్ ఇక్కడ ఉంటావు. ఏమైనా విలువలు ఉన్నాయా? ఏ విలువలు లేనటువంటి వాడు అవునాయా రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు నీ పార్టీలోకి వస్తారు, నువ్వు గేట్లు తెరిచినావా, దర్వాజాలు పలగొట్టినావా, లేకపోతే మొత్తం అసలు నీ గేట్లు ఉంటే కదా, నీకున్నాయా గేట్లు? మూసిందే నాడు. ఈ పార్టీలు ఎవడైనా వానికి వాడు అనుకుంటాడు, నేను మూసేసిన అనుకుంటాడు, తెరిచిన అనుకుంటాడు. కానీ ఆ పార్టీలో ఉన్నోడు ఎవడు అనుకుంటలేడు.
ఓకే
ఎవని ఇష్టారాజ్యం వాంది. అవును, ఇప్పుడు నువ్వు గేట్లు తెరిచినావు, ఆ నుంచి ఇరవై మూడో ఇరవై నాలుగో లేకపోతే ఎంతోమంది వస్తారు, వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? ఈయన ఉంటారా? ఉంటారా? చూడమా చూద్దాం. నువ్వేం చేస్తావు? గొలుసుతో కట్టేస్తావా?
బంగారు గొలుసులేసి కట్టేస్తావా? ఇనుప ఇనుప గొలుసులేసి కట్టే దేని కట్టేస్తేంది? గొంతు పిసికి వెళ్ళిపోతారు వాడు పోదలుచుకున్నప్పుడు.
ఓకే.
ఎవడు కోడు, ఎవడు ఎవరిని ఊరుకుంటాడు? అరే భార్య భర్త చెప్తుంటుందా, భర్త భార్య చెప్తుంటుందా, పిల్లలు చెప్తే తల్లిదండ్రులు వింటారా, తల్లిదండ్రులు చెప్తే పిల్లలు వింటారా? ఎవడు వింటాడు చెప్పు? ఎవడు ఎవరికి అన్నదమ్ముల ఒకరికోటి చెప్తే వింటాడా? కాబట్టి రాజకీయాలు ఎవని అవసరం వాంది, ఎవని మనుగడ వాంది, ఎవని స్వప్రయోజనాలు వాని, విలువ, నీతి, న్యాయం, ధర్మం ఇవన్నీ ఎక్కడా లేవు. ఇక ఆ విలువల గురించి మాట్లాడడం దానంత పనికిమాలిన పని ఇంకోటి లేదు. కాబట్టి మనం నువ్వు గేట్లు ముయ్యి, గేట్లు తెరువు, నువ్వు ఏమన్నా చెయ్యి, ఎవ్వరికి పట్టింపు లేదు. కాకపోతే ఏంటంటే కొంతకాలం అది ఒక చూపించుకోవడానికి పనిచేస్తుంది.
ఓకే.